భారతీయ ధర్మాన్ని సంస్కృతిని కాపాడుకోవాలి. ధర్మ జాగరణ సమితివిభాగ్ ప్రముఖ్ ఇప్ప లచ్చన్న. అత్యంత పురాతనమైన సనాతన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలని ధర్మ జాగరణ సమితివిభాగ్ ప్రముఖ్ ఇప్ప లచ్చన్న అన్నారు. జగిత్యాల ధర్మజాగరణ సమితి ఆధ్వర్యంలో హిందూ సమాజాన్ని జాగృతం చేసేందుకు రథయాత్రను చేపట్టారు. ఆదివారం రాయికల్ గుడికోట దేవాలయం నుండి ప్రారంభమైన ఈ రథయాత్ర మండలంలోని వివిధ గ్రామాలను తిరుగుతూ సోమవారం జగిత్యాలకు చేరుకుంది. ఈ సందర్భంగా రథయాత్రకు పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు మంగళ హారతులతో స్వాగతం పలికారు. జగిత్యాల టవర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ధర్మజాగరణ సమితివిభాగ్ ప్రముఖ్
ఇప్ప లచ్చన్న మాట్లాడుతూ వందల సంవత్సరాలుగా వల్ల మన ధర్మాన్ని.
మన దేశాన్ని విదేశీయులు పాలించడం మన సంస్కృతిని కోల్పోయామని తెలిపారు. ధర్మానికి హాని కలిగించే శక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. దేవాలయాల ఆధారంగా ధర్మజాగరణ జరగాలని, దీనికోసం ప్రతి హిందువు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కళాధర శంభో శివ ఓం నమః శివాయ.
అల్పం నమ శివాయ, కరుణం నమ శివాయ, శాంతం నమ శివాయ, సహనం నమ శివాయ.
కంఠహారమును చేసితివయ్యా ఫణిరాజును నీ మెడలో. హర ఓం.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
మీరు ముందట నడవండి, రథం మళ్ళీ వెనక వస్తూ ఉంటుంది.
ధర్మము అంటే బాధ్యత. ఈ బాధ్యత మరిచినటువంటి సమాజంలో బాధ్యతను గుర్తు చేస్తూ ఈ సమాజము నాది, ఈ దేశము నాది, ఈ దేశాన్ని ప్రపంచములో తలమానికములా ఉండేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తుల యొక్క నిర్మాణము తయారు కావడానికి కొరకు ఈ యొక్క ధర్మజాగరణ వ్యవస్థ పనిచేస్తూ ఉన్నది. ఇది అఖిల భారతీయ సంస్థ. అదేవిధంగా తెలంగాణ ధర్మజాగరణ సంస్థలో భాగంగానే మన కరీంనగర్ విభాగం నుండి ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి మన యొక్క యుగ సంపద ఏదైతే మన యొక్క పరంపర ఉన్నదో, మన సంస్కృతి ఉన్నది, ఇవన్నిటినీ ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి కొరకు ఈ యొక్క రథయాత్ర నిన్న ప్రారంభము కావడం జరిగింది. రాయికల్లో ప్రారంభం చేసుకొని ఇప్పుడు మనము జగిత్యాలలో విచ్చేసి ఉన్నాం. అదే పద్ధతిలో పట ఇది తెలంగాణ ప్రాంతం అంతటా కూడా ఇదే విధంగా ఈ రథయాత్ర జరుగుతూ ఉన్నది. ఎందుకు అంటే ప్రపంచంలోనే భారతదేశంలో ఉన్నటువంటి ఏవైతే మన యొక్క సంస్కృతి సంపద సాంప్రదాయాలు ఉన్నాయో ఎక్కడ కూడా ఉండవు. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయము, ఈ సంస్కృతి అంతరించిపోకుండా ఉండటానికి కొరకు ప్రతి ఒక్కరికి మన యొక్క ధర్మం యొక్క ఆవశ్యకత ఏమిటి అనేటువంటిది తెలియజేయవలసినటువంటి అవసరం ఉన్నది. అదే పద్ధతి లోపల మన యొక్క దేవతలు ఈ యొక్క కృతాయుగములో ఏం జరిగింది, త్రేతాయుగములో ఏం జరిగింది, ద్వాపార యుగములో ఏం జరిగింది, ఇవన్నిటిని కూడా మనము ఈ సమాజానికి అందించడానికి కొరకు రకరకాల ఈ యొక్క కరపత్రాల ద్వారా ఈ సమాజానికి అందించడానికి కొరకు ఈ ధర్మ జాగరణ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క ధర్మం అనగానే బాధ్యత. కాబట్టి సమాజం లోపల నాకు ఏమి కావాలని కోరుకుంటున్నారు, కానీ నా యొక్క బాధ్యత ఏమిటి, నేను ఈ సమాజానికి ఏమన్నా చేయగలుగుతానా అనేటటువంటిది మరిచిపోవడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే వెయ్యి సంవత్సరాలు ఈ దేశాన్ని విదేశస్తులు పరిపాలన చేశారు. ఈ వెయ్యి సంవత్సరాల బానిసత్వం లోపల మునిగినటువంటి సమాజము ఆ తర్వాత స్వాతంత్ర్యము వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాతనన్నా ఎనభై సంవత్సరాల లోపల కూడా మనము ఏ విధంగా ఈ దేశాన్ని ఉంచుకోవాలనో ఉంచుకోలేకపోయాము. కాబట్టి మరి భవిష్యత్తు లోపల ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవశ్య ఆవశ్యకత ఉన్నది. కాబట్టి మరి ఆ దిశలోనే ఈ ధర్మ జాగరణ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి హిందూ సమాజం ఇప్పటికైనా జాగృతం అయి ఈ యొక్క మన సమాజాన్ని ఆదుకోవడానికి కొరకు మనము ప్రయత్నం చేయాలి. తెలియనటువంటి విషయాలన్నిటినీ తెలుసుకుంటానికి కొరకు ప్రయత్నం చేద్దాం.
యాత్ర ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదాలు హిందూ సమాజంలో చైతన్యం నింపడానికి ధర్మజాగరణ చేపట్టినటువంటి ఈ రథయాత్రను ఈ రథయాత్ర జగిత్యాల జిల్లాలో జరగడం జరుగుతున్నది. ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి వెళ్ళుకుంటూ ప్రతి హిందువును జాగృతం చేసుకుంటూ ఆ హిందూ సమాజం ఉంటేనే ఈ ప్రపంచం ఉంటుందని చెప్పు మన యొక్క భక్తి, శ్రద్ధ, కట్టు బొట్టు, మన యొక్క పండుగలు, మన యొక్క ఉత్సవాలు ఇవన్నీ కూడా ఉంటేనే ఈరోజు ప్రపంచమంతా సుభిక్షంగా ఉంటుందని భావిస్తూ మన యొక్క ఈ విధానాన్ని తప్పకుండా చుజతప్పకుండా పాటించాలని చెప్పేసి ఆ విధంగా జాగృతం చేసుకుంటూ హిందూ ధర్మ జాగరణ సమితి యావత్ జిల్లా మొత్తం తిరగడం జరుగుతుంది.